హలో ఎవ్రీవన్, ఈరోజు మనం Korralu Dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కొర్రలుని ఇంగ్లీష్లో ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు. డైలీ ఎలాగో మనకి బ్రేక్ఫాస్ట్ కావాలి. అది సింపుల్గా ఇడ్లీ దోశ అయ్యే బదులు మనం ఇలా మిల్లెట్స్ని యాడ్ చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. 1 కప్ మినప్పప్పుకి 2 cups of rice, 1 cup millets తీసుకున్నాను. ఒక టీ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా చూపించడానికి నేను వేరే వేరే పాత్రలో వేసి నానబెట్టాను. నార్మల్గా అయితే రెండు కలిపి నానబెట్టుకోవచ్చు. ఇవి మినిమం 4 అవర్స్ నానితే సరిపోతుంది. మినప్పప్పు మేము డబల్ హార్స్ బ్రాండ్ యూజ్ చేస్తాం. దీనివల్ల రుబ్బు కొంచెం ఎక్కువ వస్తుంది. ఇడ్లీ దోశకి రుబ్బు ఒకేసారి వేసుకుంటాం కాబట్టి నేను ముందుగా మినప్పప్పు ఆడించి అది కొంచెం తీసేసిన తర్వాత ఆ మిల్లెట్స్ని రైస్ని అందులో వేసేస్తాను. అవి ఇవి కలిపి గ్రైండ్ అవుతాయి. నార్మల్ రైస్ కంటే మిల్లెట్స్లో మనకి protein, fibre and iron content ఎక్కువ ఉంటుంది. సో మనం ఇలా డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. 4 to 6 hours తర్వాత బాగా ఫర్మెంట్ అవుతుంది. ఆ తర్వాత మనం దోశలు వేసుకోవడానికి రుబ్బు రెడీ అవుతుంది. ఇంట్లో మిల్లెట్స్ తినని వాళ్ళైనా కూడా ఇందులో మిల్లెట్స్ ఉన్నాయని కనిపెట్టలేరు. సో టేస్టీ దోశలు రెడీ.